మరి సరిపో అందరికి, మరి ఎట్లా? ఇంకేమన్నా ఉన్నాయా కుర్చీలు? తె తే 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 సత్యం జల్ది పట్టుకురా. కుర్చీలు
Side please,
ఎన్నుంటాను?
side side side.
ఈశ్వరన్న,
అక్క కూర్చో.
సబితక్క,
నువ్వు ఇటు రావే.
ఇగో ప్రశాంత్ అన్న,
నమస్కారం అన్న.
కౌశిక్, గోపాలన్న,
దా ప్రశాంత్ అన్న. విజయ్
ఏ చేరిటి
రాజును కూడా చూసుకో. కౌశిక్
ఏ మనం కొంచెం జరిపి కొద్దిగా అసలు తీసుకుంటే కొంచెం వెనక జరిపి కొంచెం తీసుకుంటే
గోపాలన్న,
జర్ర వెనకకు జరగండి తమ్ముడు.
మన వెనక జరిపి కొంచెం తీసుకుంటే బెస్ట్.
గోపాలన్న కూర్చోబెట్టు.
ఏ తమ వెనక
పల్లా
డిఎస్పీ గారు కొంచెం వీళ్ళని తీసుకో, వెనక తీసుకో.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
సత్యం, సుబ్బారెడ్డి కుర్చీ, గోపన్న వేసుకో. రమణన్న పక్కకి వేసుకుంటావా? రమణన్న,
ఏ తాకుతు తాకుతు తాకుతుంది. పక్కకు పక్క.
అరే ఇంకా చీరలు అందుకో, ఇంకా చీరలు అందుకో. ఎల్ రమణన్న, ఎల్ రమణన్నకి, రమణన్న కూర్చో. నవీన్ భాయ్, నవీన్ భాయ్,
ఇక్కడ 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 ఒకటి చేయండి. ఇక్కడ రావచ్చు.
కౌశిక్, రమణన్నకి
జాగ్రత్త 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 మళ్ళీ. అదే అక్క, వీళ్ళిద్దరు నెక్స్ట్ ట్రిప్లో రాకుండా చూసుకుంటే మనం సేఫ్. జగదీష్ అన్న, జగదీష్ అన్న, జగదీష్ అన్న రావే. ఏ జగదీష్ అన్న, ఆయన
మెల్ల
నువ్వు స్టార్ట్ చేస్తావా? నేను కమలాకర్ స్టార్ట్ చేస్తాను. నువ్వు స్టార్ట్ చేయి. రైట్.
ఓవర్లాప్ అవుతుంది కానీ మీరు మాట్లాడితే
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. నీ మాట.
నువ్వు చెప్పాల్సి వస్తుంది ఫస్ట్.
ఒక్క నిమిషం. భాస్కర్ భాస్కర్ అన్న, భాస్కర్ భాయ్
నువ్వు మాట్లాడినావు ఫస్ట్.
ఏ భాస్కర్ భాయ్ ఆగండి అన్న.
తర్వాత తర్వాత ప్లీజ్, తర్వాత తర్వాత గోపాల్, అరే సతీభాయ్,
ఏ
ఏ గోపాల్ ఒక్క నిమిషం ఆగు.
మా కొరకు మీ కొరకు కూడా వస్తుంది.
ఏ సత్తిభాయ్ సత్తిభాయ్.
గౌరవ పత్రికా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు brs పార్టీ యొక్క లెజిస్లేటివ్ బృందాన్ని, ఒక డెలిగేషన్ను గౌరవ ముఖ్య గౌరవ మా రాష్ట్ర ప్రథమ ముఖ్యమంత్రి గారు kcr గారు పంపడం వల్ల ఈరోజు రావడం జరిగింది. మేము ఏదో రాజకీయం చేయడానికి కాదు మాకు కావాల్సింది. మేము లోయర్ మానేర్ డ్యాంలో నివసించే ప్రాంతంలో ఉన్న ఈ టౌన్ ఏరియా కానివ్వండి, ఆ చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన ఎమ్మెల్యేగా మేము చెప్తున్నాం, మాకు ఒకటే సోర్సు, మిడ్మానేర్ నుంచి నీళ్లు ఎల్ఎండికి వస్తుండే, మిడ్మానేర్ నుంచి నీళ్లు ఎల్ఎండికి వస్తుండే. ఆ ఎల్ఎండి ద్వారా సాగునీరుకు తాగునీరుకు మాకు ఇంతవరకు ఇబ్బంది పడలే, మేము పుట్టినప్పటి ఇబ్బంది కాలే కాలే సాగు పెరగకపోతుండే. కానీ ఎప్పుడైతే కాళేశ్వరం నుంచి నీళ్ళు తీసుకొచ్చి కన్నెపల్లి పంపు నుంచి సుందిళ్ల అన్నారం బ్యారేజ్ నుంచి మిడ్మానేరుకు నింపడం వల్ల ఆ మిడ్మానేర్ ఎన్ రోడ్లో ఉన్న టోటల్ ఫ్లడ్ ఫ్లో కెనాల్ కానీ ఆ మిడ్మానేర్ నుంచి ఇటు ఎల్ఎండికి కానీ నీళ్లు రావడం వల్ల ఈ సమయంలో ఈ సమయంలో సుమారు ట్వంటీ టీఎంసీ మినిమం ఉంటుండే ఎల్ఎండిలో కానీ మిడ్మానేర్లో కానీ. కానీ వర్షాలు ఇక్కడ పడుతున్నా, గోదావరి ప్రవహిస్తున్నా ఇప్పుడు ఎల్ఎండిలో సుమారు ఐదు టీఎంసీ మాత్రమే ఉన్నది. అంటే మూడు టీఎంసీ డెడ్ స్టోరేజ్ పోతే రెండు టీఎంసీ నీళ్లు మాత్రమే ఉన్నాయి. దాంతో తాగునీరుకి ఇబ్బంది, సాగునీరుకి ఇబ్బంది అవుతుంది. మిడ్మానేర్లోకి వెళ్ళి డ్రా చేద్దామంటే మిడ్మానేరు నీళ్ళు లేని పరిస్థితి ఉంది. దీనికి కారణం ఏంది? ఈరోజు ప్రభుత్వము కక్ష సాధించిన ధోరణిగా కన్నెపల్లి పంపు ఒక్క మోటార్ ఆన్ చేస్తే దాని ద్వారా అన్నారం సుందిళ్ల నుంచి మిడ్మానేర్ దాకా నీళ్ళు వస్తుండే, మిడ్మానేర్ దాకా ఎల్ఎండి నింపుకునే అవకాశం ఉన్నా కూడా ఇంతవరకు కూడా ఇక్కడ మోటార్లు ఆన్ చేసే పరిస్థితి లేదు. దండిగా నీళ్లు పోతున్నాయి, కానీ మా మా రిజర్వాయర్ అనేటువంటి ఎండిపోయి ఉన్నాయి. అందుకే ఈరోజు గౌరవ కేటీ రామారావు మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr నాయకత్వంలో అందరూ రావడం జరిగింది. మేము ప్రభుత్వ దృష్టి తీసుకెళ్తాము, తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్తానికి ఈరోజు మేము రావడం జరిగింది. ఇమ్మీడియట్గా మీరు మోటార్లు ఆన్ చేయండి, మిడ్మానేర్ నింపండి, దాని ద్వారా ఎల్ఎండి నింపండి, దాని ద్వారా ఎల్ఎం నుంచి కింది వరకు సూర్యాపేటకు నీళ్ళు పోయే అవకాశం ఉంది కాబట్టి వెను వెంటనే చర్యలు తీసుకొని రైతులను ఇబ్బంది చేయొద్దని చెప్పి ఈరోజు మా బృందం రావడం జరిగింది. గౌరవ
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం కూర్చున్న ప్రాంతం ఏదైతే ఉందో ఇది కాళేశ్వరంలో భాగంగా నిర్మించిన మొట్టమొదటి pump house, Kannepalli pump house. ఇక్కడి నుంచి ప్రారంభం ఇది. Telangana రెండు వైపులకు కూడా నీళ్ళు ఇచ్చే ప్రధానమైన పంప్ హౌస్ ఇది. ఒకవైపు మల్లన్న సాగరు, ఇంకా పైకి సింగూరు, ఆ పైన ఎస్ఆర్ఎస్పి కూడా నీళ్ళు తీసుకోగలిగిన శక్తి ఈ పంప్ హౌస్ ద్వారానే ఉంది. అదేవిధంగా కింద పాత S R S P phase one, phase two ఏదైతే ఉండేనో దాంట్లో చివరి ప్రాంతమైన మా సూర్యాపేట జిల్లా తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ చివరి ప్రాంతము.
పాలేరు దాకా.
ఇటు పైన మహబూబాబాదు, డోర్నకల్, పాలేరు కూడా నీళ్ళను అందించే కెపాసిటీ, ఆ శక్తి ఉన్నది ఇక్కడి నుంచి వెళ్ళి మాత్రమే. అన్ని చూసిన తర్వాతనే kcr గారు ఇక్కడ స్ట్రాటజిక్గా ఇది మంచి పాయింట్ అని చెప్పి దీన్ని ఎంచుకోవడం జరిగింది. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, గోదావరిలో మనం పైనుంచి చూసుకుంటూ వస్తే ఎగువ గోదావరిలో ఈ వైపు నీళ్లు లేవు, ఎండిపోయి కనబడుతూ ఉంది. కానీ ప్రాణహిత కలిసిన తర్వాతనే గోదావరి జీవనదిలాగా మారుతూ ఉంది. ఇవాళ వేల లక్షలాది టీఎంసీ క్యూసెక్ల నీళ్లు పోతూ ఉన్నాయి. గతంలో జరిగిన కుట్రనే అది, ఆంధ్ర సమైక్య ఆంధ్రప్రదేశ్లో జరిగిన కుట్రనే అది. ప్రాణహిత కలిసిన తర్వాత గోదావరి మీద ఎక్కడ కూడా Telangana కు నీళ్ళు ఇవ్వడానికి ప్రాజెక్టు కట్టే ఆలోచన సమైక్య ఆంధ్ర పాలకులు చేయలేదు. ఆ కుట్రను గమనించిన kcr గారు ఎక్కడైతే మనకు స్ట్రాటజిక్గా కరెక్ట్ ఉంటుందో, సంవత్సరంలో ఏ సమయంలోనైనా గోదావరిలో నీళ్లు లభ్యమవుతావో అవి చూసిన తర్వాతనే కన్నెపల్లి పంప్ హౌస్ ప్రాంతాన్ని ఎంచుకోవడం, దానికి కొంత అదనంగా నీళ్లు నిర్వహించడం కొరకు మేడిగడ్డ బ్యారాజీ నిర్మ నిర్మించడం జరిగింది. ఇది మనకు స్పష్టంగా కనబడుతుంది. వాస్తవానికి గతంలో మేడిగడ్డ బ్యారేజీలో ఏదైతే చిన్న లోపం జరిగిందో అది ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా కూడా జరిగిన విషయాలు, భూ భూమి అడుగు భాగంలో జరిగిన కదలికల వల్ల కావచ్చు, రకరకాల కారణాల చేత వివిధ ప్రాజెక్టుల్లో వచ్చిన సమస్యలు మనం చూసినాం ప్రపంచవ్యాప్తంగా, ఇక్కడ ఒక్కనే కా ఇక్కడ ఒక్క చోటనే కాదు. కానీ దాన్ని అడ్డం పెట్టుకొని kcr గారిని బదనాం చేయాలి, brs పార్టీని బదనాం చేయాలని ఒక కుట్రకు ఆనాటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ ప్రతిపక్షాలన్నీ కూడా ప్రయత్నం చేసి కలిసి కంబైన్డ్గా ప్రయత్నం చేసినాయి. ఎన్నికల ముందు దుర్మార్గమైన దాడి చేసినాయి. వాస్తవానికి ఏ ఒక్క రోజు కూడా ఇక్కడ పంపులో పంపులను ఆపాల్సిన అవసరం లేదు. అన్ని నీళ్ళు ఆ రోజు నుంచి కూడా వచ్చినాయి. ఎండాకాలంలో కూడా ఐదారు వేల క్యూసెక్కులు వచ్చినాయి. రెండున్నర వేల క్యూసెక్కులు వస్తే ఒక్క పంపు ఆన్ చేసుకోవచ్చు ఇక్కడ. ఆ నుంచి పైన ఎంత వచ్చినా నీళ్లు రెండు టీఎంసీల వరకు కూడా ఆన్ చేసుకొని దీని ద్వారా నీళ్ళు ఇచ్చుకోవచ్చు అనేది ఇంజనీర్లకు తెలుసు, మనకు తెలుసు, అందరికీ తెలుసు, వాళ్ళ ప్రపంచానికి తెలిసిన సత్యం అది. అదేం రహస్యం కాదు, బ్రహ్మ విద్య కాదు.
ఇంత స్పష్టంగా ఉంది. కానీ ఈ ప్రభుత్వానికి ఇంకా కూడా దీనిపైన ఏదో kcr గారిని బదనాం చేసి బతకాలన్న ఆలోచన, దానికి బీజేపీ వంతబాడటం, ఇద్దరు కలిసి telangana రైతాంగం నోట్లో మట్టి కొడుతున్నారు. గత యాసంగి పంట ఎండబెట్టినరు, ఇప్పుడు వానాకాలం పంటకు కూడా నీళ్ళు ఇచ్చే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉన్నట్టు కనబడతలేదు. ఇది మనకు స్పష్టంగా కనబడుతుంది. ఇవాళ మా సూర్యాపేట ప్రాంత ప్రజలు చూస్తున్నారు, వరంగల్ జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలందరూ చూస్తున్నారు, కరీంనగర్లో కూడా లోయర్ మానేరు నుంచి దిగువ ప్రజ దిగువ ప్రాంత ప్రజలందరూ రైతాంగం అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం యొక్క భాగోతం. ఉద్దేశపూర్వకంగా దీన్ని ఆపేసినారన్న విషయం. ఇవాళ ఇక్కడ నీళ్లున్నాయి కదా అని చెప్తే ఇంకొక సాకు చూపిస్తున్నారు. సుందిల్లా అన్నారంలో ఏదో ఎన్డీఎస్సీ ఏదో చెప్పింది, ఏదో ఆగమన్నది అని చెప్పి. పూర్తిగా శుద్ధబద్ధం. సుందిల్లా అన్నారంలో గతంలో కూడా క్రాఫ్టింగ్ చేసిండ్రు, ఆ తర్వాత గ్రౌటింగ్ చేసిన తర్వాతనే నీళ్లు నింపినాం మళ్ళీ, ఆ తర్వాత రెండు సంవత్సరాలు కూడా ఇచ్చినాం మనం నీళ్లు వరుసగా kcr గారి నాయకత్వంలో. ఇంజనీర్లు రాత్రి పగలు పనిచేసిర్రు, అప్రమత్తంగా ఉన్నారు, ఎక్కడ కూడా సమస్య రాలేదు. కానీ ఇప్పుడు లేని దాన్ని ఒక సాకుగా చూపించి, టెక్నికల్ ఇష్యూను సాకుగా చూపించి ఇది ప్రజలకు అర్థం కాదు, రైతులకు అర్థం కాదు, మనం ఏమైనా చేయొచ్చులేమన్న ఒక దుర్మార్గమైన పద్ధతుల్లో ఈ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉన్నది. తప్పకుండా ఇది telangana రైతాంగం అందరూ కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ పెద్దలు ktr గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.
గౌరవనీయులైన మా పార్టీ అధ్యక్షులు, telangana తొలి ముఖ్యమంత్రి, ప్రపంచంలోనే అతిపెద్దదైన multi stage lift irrigation project ఇవాళ కాలంతో పోటీ పడుతూ భారతదేశ స్వతంత్ర చరిత్రాన చరిత్రలో ఏ ప్రభుత్వము చేయనంత వేగంగా ఇంత పెద్ద ప్రాజెక్టు నిర్మాణం చేసి, ఈ ప్రాజెక్టు ద్వారా ప్రతి పంటకు కొత్తగా ఒక పద్దెనిమిది పంతొమ్మిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని, అదేవిధంగా ఉన్న ఆయకట్టును దాదాపు ఒక పంతొమ్మిది ఇరవై లక్షల ఎకరాలను శ్రీరామ్ సాగర్ కింద కావచ్చు, నిజాం సాగర్ కింద కావచ్చు, సింగూర్ కింద కావచ్చు స్థిరీకరించాలని ఒక అద్భుతమైన బృహత్ సంకల్పంతో telangana లో మళ్ళీ కరువు అనే మాటనే వినబడకూడదనే ఒక అద్భుతమైన ముందు చూపుతో గౌరవ పెద్దలు kcr గారు అఖండమైన సంకల్ప బలంతో, దైవ ఆశీర్వాదంతో మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ని నిర్మించిన విషయం మనందరికీ తెలుసు. ఒక మాటలో చెప్పాలి అంటే, చాలామందికి తెలుసు అయినప్పటికీ ఒక మాటలో చెప్పాలి అంటే, telangana భౌగోళికంగా చూసినట్టయితే ఇట్లా ఒక గుడిసెలాగా ఇటువైపు నుంచి గోదావరి, మరొక వైపు నుంచి కృష్ణానది పారుతూ ఒక ఈ ఈ పద్ధతుల్లో భౌగోళికంగా ఉంటుంది. మరి మనకున్న పరిస్థితుల్లో, మనకున్న వాతావరణ పరిస్థితుల్లో ఈ రెండు జీవనదుల నుంచి నీళ్లు తీసుకోవాలి అంటే ఇవాళ ఇటు ప్రాణహిత, గోదావరి, మానేరు ఈ అన్ని నదులు కలిసే ఈ పాయింట్లో నీళ్లు తీసుకుంటే మొత్తంగా ఈ పాయింట్ నుంచి ప్రతి పాయింట్ కూడా నీళ్లు తీసుకోవచ్చు, telangana లోని ఇంచు ఇంచు తడపొచ్చు అన్న ఉద్దేశంతో kcr గారు ఒకటి కాదు బహుళార్థ ప్రయోజకాలు ప్రయోజనాలు ఉన్న ఈ ప్రాజెక్టును రూపొందించడం జరిగింది. ఇవాళ ఇక్కడ ఎక్కడైతే మనం నీళ్లు చూస్తున్నామో ఇది దాదాపు ఎనభై తొంభై మీటర్ల మీద సముద్ర మట్టానికి ఇక్కడ ఉన్నది. అదే హైదరాబాద్ తీసుకుంటే ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటుంది. కరీంనగర్ ఏదైతే ఎల్ఎండి చెప్తున్నారో గౌరవనీయులు కమలాకర్ గారు, అక్కడ దాదాపు మూడు వందల పైచిలుకు మీటర్ల మీద మూడు వందల యాభై మీటర్ల దాకా అక్కడ ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి అక్కడికి నీళ్లు తీసుకొని పోవాలంటే నీళ్లు ఎత్తిపోసుకుంటూ ఒక్కొక్క దశలో ఒక్కొక్క కొన్ని నీళ్లు తీసుకొని పోతూ అల్టిమేట్గా పైదాకా ఆరు వందల పద్దెనిమిది మీటర్లు ఏదైతే కొండపోచమ్మ సాగర్ ఉందో అక్కడ దాకా నీళ్ళని తీసుకొని పోవచ్చు. మార్గమధ్యంలో ఉండే ఊర్లు కానీ పట్టణాలు కానీ మంచినీళ్ళు తాగిపించవచ్చు. అదేవిధంగా లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించవచ్చు. మధ్యలో ఎవరైనా పరిశ్రమలు పెట్టాలనుకుంటే ఆ పరిశ్రమలకు కూడా నీరు అందించవచ్చు. అదేవిధంగా మత్స్య సంపద ప్రోత్సహించవచ్చు. ఇట్లా బహుళార్థకమైన ఒక మల్టీపర్పస్ ప్రాజెక్టు, కామధేనువు లాంటి ప్రాజెక్టు telangana కు, కల్పతరువు లాంటి ప్రాజెక్టు కాళేశ్వరం. ఇవాళ నిన్న ఈ రెండు రోజులు కూడా brs శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, సీనియర్ నాయకుల బృందం పెద్దలు kcr గారి ఆదేశం మేరకు నుంచి మొదలుపెట్టి ఈరోజు నిన్నటి నుంచి ఈరోజు దాకా కొనసాగించినాం. స్పష్టంగా మాకు కనబడ్డది ఏమంటే ఎగువన మహారాష్ట్ర నుంచి శ్రీరామ్ సాగర్ మీద నుంచి కిందికి వచ్చే గోదావరి ఏదైతే ఉందో అక్కడ ఇవాళ నీళ్లు లేవు. లోవర్ మానేరు డ్యాంలో కేవలం డెడ్ స్టోరేజ్ మూడు టీఎంసీలు అయితే దానికంటే రెండు టీఎంసీలు మాత్రమే ఎక్కువ. ఇరవై ఆరు టీఎంసీలు ఉండే ఎల్ఎండిలో ఇవాళ ఐదు టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. దానిపైన ఉండే మిడ్ మానేరులో అది కూడా ఇరవై ఎనిమిది టీఎంసీల కెపాసిటీ ఉన్న రిజర్వాయరు, అక్కడ కూడా కేవలం ఐదు టీఎంసీలు ఉన్నాయి. దానిపైన ఉండే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, పోచంపాడు ప్రాజెక్టు ఏదైతే అంటారో దాని సామర్థ్యం మొత్తం తొంభై టీఎంసీలు అయితే ఈ రోజుకి ఈ నిమిషానికి అక్కడ ఇన్ఫ్లో ఉన్నప్పటికీ కేవలం ఇరవై ఐదు టీఎంసీల కంటే తక్కువనే నీళ్ళు అక్కడ ఉన్నాయి. అంటే వెరసి మనం గమనిస్తే పైనుంచి నీళ్ళు వచ్చే పరిస్థితి మాత్రం కనబడతలేదు. గతంలో ఇక్కడ కమలాకర్ గారు, రమణ గారు, ఇంకా మేమందరం కూడా ఆనాడు పైన మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్టు కట్టడం వల్ల శ్రీరామ్ సాగర్కి నీళ్లు రావడం లేదు, ఆగిపోతున్నాయని చెప్పి కూడా ఆనాడు ఆందోళన చేసిన విషయం కూడా మీకు గుర్తుండాలి. కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి నీళ్ళు వచ్చే పరిస్థితి అయితే కనబడతలేదు. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా అన్నిటికన్నా మానవ నిర్మితమైన, ముఖ్యంగా కరువు పీడిత ప్రాంతాలైన సిద్దిపేట కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, మానకొండూరు, అదేవిధంగా చొప్పదండి, ఇంకా పైకి పోతే అదేవిధంగా హుస్నాబాదు, ఆ పైన దుబ్బాక, గజ్వేలు, ఆ ప్రాంతాలు, ఆ పైకి పోతే ఆలేరు, భువనగిరి దాకా ఏవైతే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా రిజర్వాయర్లు కట్టుకున్నామో, మిడ్మానేరు, రాజరాజేశ్వర సాగరు, దానికి పైకి అన్నపూర్ణ రిజర్వాయరు, ఆ పైకి రంగనాయక సాగరు, దాని మీదికి మల్లన్న సాగరు, దానిపైన కొండపోచమ్మ సాగర్. అంటే హైదరాబాద్ కూడా మంచినీళ్ళు అందించే మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్. కొండపోచమ్మ సాగర్ కెపాసిటీ పదిహేను టీఎంసీలు. టీఎంసీల లెక్క హైదరాబాద్లో కొంతమందికి అర్థం కాదు కాబట్టి ఒక మాటలో, హుసేన్ సాగర్ ఒక టీఎంసీ అంటే పదిహేను టీఎంసీల సామర్థ్యంతో హైదరాబాద్ నెత్తి మీద కుండబెట్టినట్టు మనకు కొండపోచమ్మ సాగర్ అనేది పదిహేను టీఎంసీలతో కట్టుకున్నాం. దానికి కొద్దిగా దిగువన అది కూడా హైదరాబాద్కు ఉపయోగపడే విధంగా, అదేవిధంగా వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా యాభై టీఎంసీలతో మల్లన్న సాగర్, అదేవిధంగా దాని దిగువన రంగనాయక సాగరు, కిందికి అన్నపూర్ణ, కిందికి రాజరాజేశ్వర సాగర్ మిడ్మానేరు. ఇక్కడ రెండు ఇంపార్టెంట్ పాయింట్లు. ఒకటి, ఇవాళ నీళ్లను ఎత్తిపోయడం ఇక్కడ నుంచి లక్ష్మీ పంప్ హౌస్ ఎక్కడైతే మనం కూర్చొని ఉన్నామో కన్నెపల్లిలో, ఇక్కడ నుంచి నీళ్లు ఎత్తిపోయవచ్చా లేదా అని చెప్పి మేము ఇంజనీర్లను ఇప్పటిదాకా అడిగినాం. నిన్న ఎల్ఎండిలో కూడా ఇంజనీర్లను అడిగినాం, పైనుంచి నీళ్లు వస్తున్నాయా, అవకాశం ఉందా అని అడిగినాం. మున్సిపల్ శాఖ అధికారులను అడిగినాం, ఎన్ని రోజులకు ఒకసారి మంచినీళ్ళు దాయిపిస్తున్నారు కరీంనగర్ పట్టణంలో కానీ అక్కడ చుట్టుపక్కల ఉన్న పట్టణాల్లో కానీ మంచినీళ్ళ పరిస్థితి ఏంటంటే మూడు రోజులకు ఒకసారి అన్నారు. రైతులను అడిగినాం, మరి నీళ్ల సంగతి ఏంది, ఏమనుకుంటున్నారంటే ఏమో సార్ వర్షాలు చక్కగా లేవు, మరి కరువు పరిస్థితులు నెలకొనే ప్రమాదం ఉందంటున్నారు, మరి వీళ్ళేమో పంపులు ఆన్ చేస్తలేరు, నీళ్లు కనబడతలేవు రిజర్వాయర్లల్లా. kcr గారు ఉన్న నాళ్ళు ఎల్ఎండి కావచ్చు, ఎంఎండి కావచ్చు, ప్రతి రిజర్వాయర్ నిండు కుండలాగా కలకల్లాడుతుండేది, ఇవాళ ఇట్లా దౌర్భాగ్య పరిస్థితి ఉన్నదని చెప్పి రైతులు బాధపడతా ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన రెండు పాయింట్లు. ఒకటి, మేము ఇంజనీర్లను ఈరోజు ఇక్కడ ఎస్సీ గారు, ఈఈ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన ప్రతి ఇంజనీర్కు మేము శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే kcr గారి నాయకత్వంలో మీరు అఖండమైన కృషి చేసి ప్రపంచానికే ఒక అద్భుతమైన ప్రాజెక్టును మీరు అందజేసినారు. కానీ జరిగింది ఏంది, ఈరోజు మేము డిసెంబర్ నుంచి చెప్తున్నాం, కొత్తది కాదు ఇది. మీరు కింద వంద కంపోనెంట్లుండే కాళేశ్వరం ప్రాజెక్టులో, వంద వివిధ భాగాలుండే కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ఒక చిన్న ఒక చిన్న సంఘటనను పట్టుకొని మేడిగడ్డలో జరిగితే దాన్ని భూతద్దంలో చూపెట్టి మొత్తం ప్రాజెక్టును బద్నాం చేసి రాజకీయంగా మీరు ప్రయోజనం పొందే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో, ఎన్నికలు అయిపోయినాయి, ఇక మీరు దాని గురించి ఆరాట పడకండి, మీరు అనవసరంగా రాజకీయ రచ్చ చేయకండి, దయచేసి రైతుల కోసం అందరం కలిసికట్టుగా ఆలోచన చేద్దామని చెప్పి డిసెంబర్లో కూడా చెప్పినాం. యాసంగి పంట ఎండిపోయే ప్రమాదం ఉన్నది, మీరు వెంటనే పంప్ హౌస్ ఆన్ చేయండి, కన్నెపల్లి కాడ లక్ష్మీ పంప్ హౌస్ను నడపండి, నడిపి నీళ్ళిచ్చి ఎండుతున్న పంటలు కాపాడండి అని చెప్పి డిసెంబర్ జనవరిలో కూడా చెప్పినాం మేము. కానీ ఆ రోజు మా మాట వినలేదు, పెడచెవిన పెట్టినారు. ఇవాళ అధికారులు మేము అడిగినాం, ఇక్కడికి వచ్చిన తర్వాత స్పష్టంగా అడిగాం, అన్నారం సుందిళ్లలో గ్రౌటింగ్ చేసినారా అని అడిగినాం. గ్రౌటింగ్ జరిగింది సార్, అది రెగ్యులర్గా జరిగేదే, అదేం కొత్తది కాదు. రెండు వేల ఇరవై సంవత్సరంలో కూడా చేసినాం, తర్వాత కూడా చేసినాం, అది రెగ్యులర్గా జరిగేదే, దానికి పెద్ద ఎన్డిఎస్ఏ అది ఇది ఏమీ లేదు, అది ఓవర్ హెడ్ అండ్ మెయింటెనెన్స్ రెగ్యులర్గా జరిగే కార్యక్రమంలో ఓఎండ్ఎంలో భాగంగా జరిగేదే, అది చేసినాము, ఏ ఇబ్బంది లేదు అనే మాట వారు చెప్పినారు. అదేవిధంగా ఈ మూడు బ్యారేజీలతో పాటు మూడు బ్యారేజీలతో పాటు ఇవాళ పది లక్షల క్యూసెక్కులు ఏదైతే కిందికి నీళ్లు పోతున్నాయో వృధాగా, దాన్ని కూడా మా కల్లారా చూసినాం. కాళేశ్వరం దేవాలయంలో, కాళేశ్వరం ముక్తేశ్వరం దేవాలయంలో మేము ప్రార్థనలు చేసి, పూజలు చేసి, రాష్ట్రం బాగుండాలని మొక్కుకుని, రైతులు బాగుండాలని ప్రార్థించి, అక్కడి నుంచి అక్కడ గోదావరి నీళ్లు వాటి గోదావరి తల్లికి పూజ చేసి నెత్తిన నీళ్లు చల్లుకుని చూద్దామని పోయినాం. ఉధృతంగా ఆ పుష్కర ఘాట్లో ఉధృతంగా పా పారుతున్న నదిని చూసి మురిసిపోయినాం. కానీ పైన చూస్తేనేమో ఎల్ఎండి, ఎంఎండి, ఆ పైన ఉండే మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, రంగనాయక సాగరు, అన్నపూర్ణ ఇవాళ గొంతెండి నోరు వెళ్ళబెట్టి ఆ రిజర్వాయర్లు ఎడారిలాగా ఉంటే అది చూసి బాధపడతా ఉన్నాం. ఇవాళ లేనిదల్లా ఒకటే, ఇంత అద్భుతమైన పంచభక్ష పరమాన్నాలు కదా ఒక పల్లెంలో వడ్డించి పెడితే దాన్ని వాడుకునే తెలివి కూడా ఇవాళ ఈ ప్రభుత్వానికి లేదు. ఇంత అద్భుతమైన సిస్టమ్ రూపొందించాలంటే మరొకరు మరొకరికి సాధ్యం కాదు. kcr గారు మొత్తం తయారు చేసి మీ చేతిలో పెట్టినారు. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఇవాళ ఈ పంప్ హౌజు వెంటనే నడిపితే, మేము అడిగినాం పంపులన్నీ నడుస్తున్నాయా అని అడిగినాం, ఫుల్ కెపాసిటీలో ఉన్నాయా, ఏమైనా సమస్య ఉందా అని అడిగినాం. ఏ సమస్య లేదు సార్ అన్నారు. పదిహేడింటికి పదిహేడు పంపులు, ఒక్కొక్కటి నలభై మెగావాట్ల కెపాసిటీ పంపు అన్ని రెడీగా ఉన్నాయి. రోజుకు రెండు టీఎంసీల నీళ్ళు ఇక్కడ నుంచి ఎత్తిపోయొచ్చు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ నుంచి మూడు టీఎంసీలు ఎత్తిపోయొచ్చు. ఈడికెళ్ళి పైదాకా మూడు పోతే ఆడికెళ్ళి రెండు. రోజుకి మూడు టీఎంసీలు ఇక్కడ నుంచి తీసుకునే సామర్థ్యం మనకుంది. కానీ కేవలం రాజకీయపరమైన నిర్ణయం లేకపోవడం వల్లనే పాపం ఇంజనీర్లు ఏమీ చేయలేని అవస్థలో వాళ్ళు ఉన్నారు. నీళ్లున్నాయి, బటన్ ఒత్తితే పంపులు నడుస్తాయి, నీళ్లు ఎంఎండీలో పడతాయి, ఎల్ఎండీలో పడతాయి, మొత్తం సిస్టమ్ అంతా అవసరమైతే ఎస్ఆర్ఎస్పి కూడా తీసుకుపోవచ్చు నీళ్లు, వరద కాలువ నింపొచ్చు, ఎస్ఆర్ఎస్పి నింపొచ్చు, సింగూరు, మల్లన్న సాగరు, మన నిజాం సాగరు, మొత్తం పద్దెనిమిది లక్షల ఎకరాలు స్థిరీకరించవచ్చు, పద్దెనిమిది లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వచ్చు. లేనిదల్లా రాజకీయ సంకల్పం, రాజకీయంగా kcr గారిని బదనాం చేయడం అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ పంపులు నడపడం లేదు. ఇవాళ ఇంజనీర్లను కలిసిన తర్వాత వారు చెప్పింది విన్న తర్వాత మేమందరం కూడా శాసనసభ్యులం, శాసన మండలి సభ్యులం అర్థం చేసుకున్నాం విషయాన్ని. విషయం ఏంది అంటే చాలా సింపుల్. నీళ్లు పుష్కలంగా కళ్ళ ముంగటనే పోతున్నాయి సముద్రంలోకి వృధాగా. కానీ ప్రభుత్వం కేవలం రాజకీయ ప్రయోజనం కోసం మాత్రమే ఇవాళ ఆ నీళ్లు వృధాగా పోతుంటే కూడా కళ్ళప్పగించి చూస్తున్నది తప్ప వేరేదేమీ లేనే లేదు. నేను ఈ ప్రభుత్వానికి చేసే విజ్ఞప్తుల్లో ఒకటే, ముఖ్యంగా అక్కడ బస్వాపూర్ రిజర్వాయర్ కూడా దాదాపుగా తయారైంది. దాని పక్కన కొండపోచమ్మ సాగరు, కింద మల్లన్న సాగరు, ఆ ప్రాంత రైతాంగం మొత్తం చూస్తా ఉన్నది. రంగనాయక సాగరు, అన్నపూర్ణ, మిడ్మానేరు, ఎల్ఎండి, తదుపరి మొత్తం రైతాంగం మొత్తం ఈ రిజర్వాయర్ల కింద ఉండే ఆయకట్టులో ఉండే రైతులందరూ చూస్తా ఉన్నారు. ఎస్ఆర్ఎస్పి కింద ఉండే రైతులు చూస్తున్నారు. కింద స్టేజ్ టూ నీళ్లందే రైతులు, మహబాదు, డోర్నకల్లు, పాలకుర్తి, కిందికి పాలేరు దాకా, యువతల కోదాడ, సూర్యాపేట, తుంగతుర్తి దాకా రైతులందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని వారు ఇవాళ అనుమానిస్తా ఉన్నారు. ప్రభుత్వానికి మేము చేసే విజ్ఞప్తి ఒకటే, ఆరు నెలలు రాజకీయం చేద్దాం, నాలుగున్నర సంవత్సరాలు ప్రజల కోసం కలిసికట్టుగా కొట్లాడదాం. నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఇవాళ మేము ఇక్కడికి వచ్చి ఒక మాట చెప్తా ఉన్నాం. స్పష్టంగా ఇక్కడ నీళ్లు మీ కళ్ళ ముందుంటే, పంపు చేసే కెపాసిటీ ఉంటే, బ్రహ్మాండంగా పంప్ హౌజ్లన్నీ రెడీగా ఉంటే నిర్ణయం ఎందుకు తీసుకుంటలేరు మీరు? నిర్ణయం మీరు ఈరోజు తీసుకుంటే రెండు జరుగుతాయి. ఒకటి, వెంటనే ఇక్కడ నుంచి రెండు టీఎంసీల నీళ్లు ఎత్తిపోస్తే బ్రహ్మాండంగా మిడ్మానేరు దాకా నీళ్లు రెండు రోజుల్లో చేరుకుంటాయి. తదుపరి మీరు వెంటనే అటు అన్నపూర్ణ రిజర్వాయరు ఇల్లంతకుంటలో, పైకి రంగనాయక సాగరు, పైకి మల్లన్న సాగరు, పైకి కొండపోచమ్మ సాగరు, వాటికి వేరే ప్రత్యామ్నాయం కూడా లేదు. ఈ నాలుగు రిజర్వాయర్లు ఏవైతున్నాయో కొండపోచమ్మ, మల్లన్న సాగరు, రంగనాయక సాగరు, అన్నపూర్ణ, వాటికి వేరే తరహాలో నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ నుంచి పంపు చేయడమే మార్గం. దాదాపు డెబ్బై ఐదు ఎనభై టీఎంసీల నీళ్లు ఈ నాలుగు రిజర్వాయర్లను నింపుకోవచ్చు. మరి వాటిని ఇవాళ ఎండబెట్టి ఎవరి మీద మీరు కక్ష సాధిస్తున్నట్టు దయచేసి ప్రభుత్వం ఆలోచించాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మిడ్మానేర్లో మేము, మా సిరిసిల్ల పట్టణం పక్కనే ఉంటుంది మిడ్మానేర్. ఆ మిడ్మానేర్లో గత ఐదారేండ్లు ఎప్పుడు చూసినా మూడు వందల అరవై ఐదు రోజులు నిండుగా ఒక సముద్రంలాగా నీళ్లుండేది. ఇవాళ ఎండిపోయి ఐదు టీఎంసీలతో ఎడారిని తలపిస్తున్నది మిడ్మానేర్. దాని కిందికి వస్తే కరీంనగర్ పట్టణంలో ఉండే ఎల్ఎండి, పట్టణాన్ని అంటుకుని ఉండే ఎల్ఎండి, అది కూడా ఇవాళ ఎడారిగా మారిపోయిన పరిస్థితి. మేము ప్రభుత్వానికి చేసే డిమాండు, ఇవాళ కింద తుంగతుర్తి, కోదాడ దాకా ఉండే రైతులు, పాలేరు దాకా ఉండే రైతులు వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇటు గజ్వేలు, ఆ కింద ఉండే భువనగిరి, ఆలేరు రైతన్నలు వాళ్ళు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ పంప్ హౌస్ వెంటనే ప్రారంభించాలి. ఏది లక్ష్మీ పంప్ హౌస్ ఏదైతే కన్నెపల్లి దగ్గర ఉన్నదో వెంటనే మీరు బటన్ ఒత్తడానికి మొత్తం రంగమంతా సిద్ధం చేస్తుంది. ఇందాక చెప్పినట్టు kcr గారు ఆకలితో అలమటిస్తున్న telangana రైతాంగానికి పంచభక్ష పరమాణాల మాదిరిగా, ఒక కల్పతరువు మాదిరిగా, కామధేనువు మాదిరిగా కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం తయారు చేసి ఇవాళ రెడీగా పెట్టినారు. మేము నడిపించి చూపెట్టినాం. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఈ పంపులు వెంటనే ఆన్ చేయండి. మీరు అనవసరంగా రాజకీయాల జోలికి పోయి రాజకీయంగా kcr గారిని బదనాం చేయాలనే ఒక చిల్లర ప్రయత్నం ఏదైతే మీరు చేస్తున్నారో ఇప్పటికే అవన్నీ కొట్టుకపోయినాయి గోదావరి వరదలో. ఇవాళ మీరు ఏమైతే అడ్డమైన మాటలు మాట్లాడినరో అవన్నీ తప్పుడు ప్రచారాలని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది. అందుకే మేము అనేది, మీరు చేస్తారా, మీరు చేస్తారా పంప్ హౌజు చాలు చేస్తారా చెయ్యరా తేల్చి చెప్పండి. మీకు అసెంబ్లీ సమావేశాలు ముగిసేదాకా ఈ ప్రభుత్వానికి మేము గడువిస్తున్నాం. అంటే ఆగస్టు రెండుకు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తా ఉన్నాయి. అప్పటిదాకా ఈ ప్రభుత్వానికి, ఎందుకంటే మేము కూడా అందరం హౌజ్లో నిలదీస్తాం, రైతుల పక్షాన ప్రభుత్వాన్ని అడుగుతాం, ఎందుకు చాలు చేస్తలేరు మీరు, అవసరమైతే ప్రత్యేక చర్చ పెట్టండి. లక్షలాది ఎకరాలకు సంబంధించిన ఎకరాలకు ఆయకట్టు నీళ్ళిచ్చే ప్రాజెక్ట్ ఇది. అట్లాంటి ప్రాజెక్టును మీరు ఎందుకు ఈ రకంగా రాజకీయ కక్షతో ఎండబెడుతున్నారు, రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, ప్రజలను ఎందుకు హింసిస్తున్నారని తప్పకుండా అసెంబ్లీలో నిలదీస్తాం. ఆగస్టు రెండు దాకా వేచి చూస్తాం. మీరు గనక ఆగస్టు రెండు లోపల నిర్ణయం తీసుకొని పంపులు ఆన్ చేయకపోతే, నీళ్లు ఎత్తిపోయడం ప్రారంభించకపోతే యాభై వేల మంది రైతులతో మేము మా kcr గారి నాయకత్వంలో, మా పార్టీ నాయకత్వంలో మేమే వస్తాం, పంపులు మేమే ఆన్ చేస్తాం, రైతులకు ఎట్లా నీళ్ళు ఇయ్యాలో చూపెడతామని చెప్పి.